అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, శివుడు సూర్యుణ్ణి పంపించాడు కాశీ మహానగరానికి. దివోదాసు పరిపాలిస్తున్నటువంటి పరిపాలనలో ఏవైనా లోపం ఉందేమో రంధ్రాన్వేషణ చేసి రావయ్యా అంటే అక్కడ ఆయన ఆదిత్యుడు సూర్యుడు పన్నెండు రూపాలు ధరించి అక్కడ కాశీలోనే శాశ్వతంగా ఉండిపోవడానికని నిశ్చయించుకున్నాడు. మయూఖాదిత్యుడు అనేటటువంటి ఒక రూపంలో ఉన్నటువంటి ఆదిత్యుడి యొక్క వృత్తాంతాన్ని మనం చెప్పుకుందాం. పురా పంచనదే తీర్థే త్రిషు లోకేషు విశ్రుతే సహస్రరశ్మి సహస్రరశ్మి భగవాన్ స్థపతే పే సుదారుణం. పూర్వకాలంలో సూర్యుడు కాశీక్షేత్రంలో ఉన్నటువంటి పంచనద తీర్థంలో గభస్తేశ్వర లింగాన్ని, మంగళగౌరీదేవిని ప్రతిష్ఠించి ఒక లక్ష దివ్య సంవత్సరములు పార్వతీ సహితుడైనటువంటి చంద్రశేఖరుడి గురించి అత్యద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. మామూలుగానే సూర్యకిరణాలు ఎంత వేడిగా ఉంటాయి, మనం తట్టుకోలేం. తపస్సు చేసేటటువంటి సామాన్యులకే కొంతకాలం అయిన తర్వాత వారి శరీరం నుంచి వేడి, వెలుతురు, కాంతి తీవ్ర స్థాయిలో వెదజల్లబడుతూ ఉంటాయి తపస్సు చేస్తూ ఉంటే.
ఒక ధ్రువుడినో మార్కండేయుడినో ఇటువంటి వాళ్ళని చూసుకున్నప్పుడు అంత చిన్న పిల్లలకి కూడా ఎంతెంత కాంతి, ఎంతెంత వేడి వాళ్ళ నుంచి ఉద్భవించాయి, ఎంత వెలుతురు ఉద్భవించింది. అలాంటిది సూర్యుడు. సూర్యుడంటేనే అగ్నిగోళం. అందులోంచి వచ్చేటటువంటి కిరణ సముదాయము మూడు లోకాలని కూడా దహించేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అటువంటి కిరణ సముదాయం భూలోకానికి స్వర్గలోకానికి మధ్య అంతా నిండిపోయింది. ఆ తేజస్సు ఎంతగా నిండిపోయింది అంటే ఆ తేజస్సుకి దేవతలంతా భయపడిపోయి ఆకాశ మార్గంలో విమాన ప్రయాణాలు విరమించుకున్నారట. అంత తేజస్సు. సూర్యుడి యొక్క తపో అగ్ని జ్వాలలకు మూడు లోకాల్లో ఉన్నటువంటి చర అచర ప్రపంచం గడగడలాడిపోయింది. సూర్యుడంటే జగత్తుకి కన్ను లాంటివాడు, జగత్తుకి ఆత్మ లాంటివాడు. అటువంటి వాడు మండిపోతూ ఉంటే ప్రాణులంతా మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని ఎదురు చూస్తున్నారు. అటువంటి ప్రపంచాన్ని మహాదేవుడైనటువంటి శంకరుడు చూశాడు, చలించిపోయాడు. వెంటనే తపస్సు చేస్తున్నటువంటి సూర్యుడి దగ్గరకు వచ్చాడు. సూర్య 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 అని మూడుసార్లు పిలిచాడు విశ్వనాథుడు. ధ్యాన సమాధిలో ఉన్నటువంటి సూర్యుడు వినిపించుకోలేదు. ఒక కొయ్యలాగా ఉండిపోయినటువంటి ఆ సూర్యుణ్ణి విశ్వనాథుడు తన అమృత హస్తములతో ఒక్కసారి అలా నిమిరాడు. అప్పుడు ఆ స్పర్శకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు సూర్యుడు. త్రినేత్రుని చూసి సాష్టాంగ దీర్ఘదండ ప్రణామం చేసి పరమాద్భుతమైనటువంటి స్తోత్రం చేశాడు సూర్యుడు. ఓ దేవదేవ జగదీశ్వర విభో భర్గ భీమ భవ చంద్రభూషణ భూతనాథ సంసార భయహారక నతవాంఛితప్రద చంద్రచూడ మృడ ధూర్జటి హర చక్ష దక్షయజ్ఞ విధ్వంసక శాంత శాశ్వత శివాపతి శివ నీలలోహిత సమిహితార్థద త్రినయన విరూపాక్ష వ్యోమకేశ పశునాశన వామదేవ శితికంఠ శూలిన్ చంద్రశేఖర ఫణీంద్రభూషణ కామాంతక పశుపతే మహేశ్వర త్రయంబక త్రిపురాసురమర్థక ఈశ్వర పరిత్రాణపరాయణ త్రినేత్ర త్రయీమయి కాలకూటదలన అంతకాంతక మాయా వినిర్ముక్త శర్వ సర్వవ్యాపి స్వర్గమార్గ సుఖద అపవర్గద అంధకాసురరిపో కపర్ధిన్ శంకర ఉగ్ర గిరిజాపతి స్వామిన్ విశ్వనాథ బ్రహ్మ విష్ణు సంస్థుత వేదవేద్య విదితాఖిలేంగిత విశ్వరూప పర రూపవర్జిత బ్రహ్మస్వరూప మయూరరహిత అమృతప్రద వాన్మనో విషయదూర దూరగా అని అరవై ఆరు నామాలు ఇక్కడ చెప్తారు. ఈ అరవై ఆరు నామాలతో మహాదేవుణ్ణి స్తుతించి పార్వతీ సమేతుడైనటువంటి ఆ శివుడికి ప్రదక్షిణ చేసి నమస్కరించాడు.
వెంటనే అయ్య పక్కన ఉన్నటువంటి అమ్మని చూశాడు. చూసి ఆ భగవతి ఆ భగవతి గురించి, ఆ రాజరాజేశ్వరి గురించి బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశాడండి. దీన్ని సూర్యకృత మంగళగౌరి అష్టకము అని పిలుస్తారనమాట. అందులో ఆయన అమ్మవారి గురించి చేసినటువంటి స్తోత్రంలో దేవీ త్వదీయ చరణాంబుజ రేణుగౌరీం ఫాలస్థలీం వహతి యః ప్రణతి ప్రవీణః జన్మాంతరేపి జన రజనీకర చారులేఖ తాం గౌరయచ్చతితరాం కిల తస్య పుంసః. అమ్మా, జగత్తులో ఎవరైనా నీ గురించి తపస్సు చేసి నిన్ను ప్రసన్నం చేసుకుంటే నువ్వు ప్రసన్నురాలివై నీకేం వరం కావాలో కోరుకోరా అనగాని అని కానీ ఒకవేళ నువ్వు అడిగితే మేము ఏం వరం కోరుకుంటా ఏం వరం కోరుకుంటామంటే నీ పాద పద్మములకు అంటిన ధూళి కణాన్ని కావాలి అని కోరుకుంటాం. ఏమిరా, నా చరణాలకు అంటిన ధూళి కణాన్ని నువ్వు ఏం చేస్తావురా అంటే, అమ్మా, నీ పాదాలకు అంటిన ఆ ధూళి కణానికి ఎంతటి మహిమ ఉందో తెలుసా తల్లి? శంకర భగవత్పాదుల వారు సౌందర్యహరిలో చెప్తారు, తనీయాంశాం పాంసు తవ చరణ పంకేరుహ భవం విరంచి సంచిన్వన్వి రచయతి లోకాన వికలం వహ్యే వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్వైనం భజతి భజతి తోద్ధూళన విధం. నీ పాదాలకు అంటినటువంటి ఆ ధూళి కణములను లలాటమునందు, శిరస్సునందు, పాలభాగమునందు ధరించి బ్రహ్మ సృష్టి చేస్తున్నాడమ్మా. ఆ ధూళి కణాన్ని ధరించే విష్ణువు పరిపాలించగలుగుతున్నాడు, శంకరుడు లయక్రియను చేయగలుగుతున్నాడు. ఇంతకన్నా ఇంకా నీ కాళ్ళకి ఉన్నటువంటి, నీ పాదాలకు అంటినటువంటి ఆ ధూళి రేణువుకి కావలసినటువంటి గొప్పతనం ఇంకేముంటుందమ్మా? శ్రీమంగళే సకల మంగళ జన్మభూమే, శ్రీమంగళే సకల కల్మషతూలవహ్నే, శ్రీమంగళే సకల దానవ దర్పహంత్రి, శ్రీమంగళే అఖిలమిదం పరిపాహి విశ్వం. మంగళస్వరూపిణి, నీవు సమస్త మంగళములకు జన్మదాతవు. పాపాలు సమస్తం దహించేటటువంటి శక్తి నీకుంది. నువ్వు దాన సంహారిణివి. ఈ సమస్త బ్రహ్మాండాన్ని రక్షించు తల్లి అని ఆ సూర్య భగవానుడు. అంటే ఇక్కడ మనం ఎవరి గురించి మనం చెప్పుకుంటున్నాం? ఇక్కడ మనం మయూఖాదిత్యుడి గురించి చెప్పుకుంటున్నాం. ఆ మయూఖాదిత్యుడు ఎదురుగుండా ప్రత్యక్షమైనటువంటి ఆ అయ్యవారి గురించి బాగా కీర్తించి అమ్మవారిని కూడా కీర్తిస్తున్నారు. ఇంకా ఎలా ఎంత చక్కగా కీర్తించారో మనం రేపటి భాగంలో కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.